మొన్నటి నుంచి కూడా మనం అసలు ఈ డిజిట్స్ సంబంధించింది చాలామంది ఏంటంటే మీకు పాజిటివ్నెస్ ఈ నెంబర్కి ఈ నెంబర్ కాంబినేషన్ అయితే ఈ రిజల్ట్ వస్తుందని చెప్పి బుక్స్లలో రాస్తున్నారు, కింద ఎగ్జాంపుల్స్ కూడా రాస్తారు, పలానా వ్యక్తి ఉండే, పలానా వ్యక్తి ఈ నెంబర్ ఉండే, పలానా అని చెప్పి డెఫినేషన్స్ రాస్తున్నారు. కానీ దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి ఎక్కడని ఎవరైనా చెప్తున్నారు మీకు? ఎవరు లేదు. ఆ ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్లనే numerology నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసిన తర్వాత పని చేయట్లేదు అని చెప్పి వీళ్ళు పాపం ఆ యొక్క అపోహలో ఉంటున్నారు. numerology నీకు లైఫ్ టైం పనిచేస్తుంది, కాకపోతే ఏ నెంబర్ అయితే నువ్వు యాక్టివేట్ చేసావో ఆ యాక్టివేట్ అయిన నెంబర్కి తగ్గట్టు నువ్వు జాగ్రత్తలు తీసుకోలేకపోతే అది మిస్ఫైర్ అయిపోతుంది, నీకు బ్యాక్ ఫైర్ అవుతుంది. నేను చెప్పేది అది. ఎందుకంటే చాలామందిని ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా ఎవ్రీడే, మేము numerology కరెక్షన్ చేసుకున్నాం గురుగారు, హోమం చేసాము, దానం చేసాము, రత్నధారణ చేసాము, వాస్తు ప్రకారం కరెక్షన్ చేయించినాం, మరి ఎందుకు వస్తుంది ఇబ్బంది? అలవాట్లు ఏంటిది ఇవి? ఇప్పుడు ఫోర్ బై అదే నేను అన్నాను కదా, థర్టీన్ డేస్లో ఫోర్ నెంబర్ ఉంది, పక్కా నీకు ఎక్స్టర్నల్ మ్యారిటల్ మ్యారిటల్ అఫేర్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మానుకొని అయినా అది మానుకున్నంతసేపు నా దగ్గర నువ్వు రత్నం వేసుకున్నా రెమెడీస్ చేసినా కావు, ఉన్న ఫ్యాక్ట్ ఉంటే యాక్సెప్ట్ చేయి, అవాయిడ్ చేసుకో, నీ కెరియర్ మళ్ళీ నీకు రిటర్న్ వస్తుంది. లేదు గురుగారు నేను అట్లనే ఉంటా, నాకు ఏం చేయట్టే నీకు దండం పెడతా పోనాయన, ఇక్కడ నువ్వు యాభై వేలు పెట్టినా లక్ష రూపాయలు పెట్టినా పనులు కావు. ఫస్ట్ చెప్పిన దాన్ని తీసేసుకొని రా, డెఫినెట్లీ I help you. కానీ అది చేయకుండా నాకు ఇదే కావాలి, నాది ఇట్లనే ఉంటుంది, నాది ఇదే కావాలంటే నీకు దండం పెడతారా కానీ నేను దేవుణ్ణేం కాదు. నేను ఆఫ్టర్ ఆల్ నేను జ్యోతిష్యుని, నేను ఇదేదో మా ఒక సబ్జెక్ట్, అన్ని సబ్జెక్టులు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఉన్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక నేవీ ఆఫీసర్ ఉన్నాడు, అటువంటితోనే మాది ఒక వృత్తిరా ఆయన. వాళ్ళదైతే చాలా పెద్ద స్థాయి, మాది ఇంకా చాలా చిన్న స్థాయి. ఏదో ఇది మనకు నలుగురికి వచ్చిన దగ్గర వాళ్ళ జీవితాన్ని మనం ఒక మార్గంలో నడపాలనే ఒక సంకల్పంతో నేనున్న తప్ప ఇంకా వేరే వాళ్ళది ఏదో మనకు తెలియదు. కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు నేను అదే చెప్తా, ఇది కాదు పది పది లక్షలు ఖర్చు పెట్టి అవుతుంది అంటే కాదు, ఎట్లయితుంది అది? శాస్త్ర శాస్త్ర విరుద్ధంగా ఉన్నప్పుడు నువ్వు ఏది చేయలేం మనం. నచ్చితే నేను చెప్పింది చేసుకొని రా, అది నేను పక్క దాన్ని ఎట్లా గైడెన్స్ చేయాలో నేను చేస్తా. ఆ చేయనంతసేపు నేను ఏం చేయను బాబు, ప్లీజ్ వెళ్ళిపోవచ్చు, మీ కన్సల్టేషన్ వేస్ట్, నా టైం వేస్ట్. వేరే వాళ్ళకన్నా ఆ మాట వినేటోడు వస్తే వానికన్నా చెప్తా అని చెప్తాను నేనైతే, ఉన్న ఫ్యాక్ట్ అది. Next combination six by seven, ఇది డిజాస్టర్ చాలా, కానీ దీన్ని వాడుకుంటే మాత్రం చాలా అద్భుతం. ఒకనప్పుడు ఒకనొకప్పుడు మన దగ్గర హైదరాబాద్లో ఏకే ఖాన్ సార్ గారు అని ఒక చాలా మంచి ఆఫీసర్, కమిషనర్ గారు ఉండే. ఆయన పేరు నేను చూసే అప్పుడు, అంటే నేను స్టార్టింగ్లో numerology నేర్చుకునేటప్పుడు ఏకే ఖాన్ అనేది ఆరు అక్షరాల్లో సిక్స్టీన్ నెంబర్ ఉంటుంది. అంటే ఆయన ఆలోచన ఎంత అంటే ఆయన ఉన్న రోజులు కూడా ఎక్కడ కానీ గొడవలు కానీ విడవలు కానీ లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు యాక్టివ్ అయినప్పుడు రాహు యాక్టివ్ అవుతాడు. సో రాహు ఏంటి నేను చెప్పా ఇంతకుముందే, ఎవరిని ఎక్కడ ఎట్లా పెట్టాలి, ఎవరి దగ్గర మనం సామవేద దండం అంటాం కదా, ఆ సామవేద దండ భేద్ ఎక్కడ ఏది వాడాలనేది మనకి ఈ క్రియేటివిటీ ఇచ్చేది ఇది. అయితే నీ వర్క్లోనే నువ్వు బిజీ ఉండు తప్ప నువ్వు డైవర్ట్ అయినవా, డ్రింక్కి అడ్వైట్ అయిన డ్రింక్ అడిక్ట్ అయినవా, అమ్మాయికి అడిక్ట్ అయినవా, గ్యాంబ్లింగ్కి అడిక్ట్ అయినవా, నువ్వు సత్యానాశ అయిపోతావు. అదే నువ్వు ఆ ఫీల్డ్లో నువ్వు డెడికేటెడ్గా ఉండు, నువ్వు దాంట్లో నీ క్రియేటివిటీకి నీ మొత్తం ప్రపంచమే నీ తల నీ తల వంపుతుంది నీ ముందు, అంత బ్రహ్మాండమైన సంఖ్య. కానీ మిస్యూజ్ చేస్తే మాత్రం పాతాళాన్ని దొక్కేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి సిక్స్ బై ఎయిట్ కాంబినేషన్. శని అంటే మీ పేరు ఆరు పదిహేను ఇరవై ఆరు నాలుగు అక్షరాల్లో ఉన్నప్పుడు మీ పేరులో ఇప్పుడు పదిహేడు సంఖ్య వచ్చింది, ఇరవై ఆరు వచ్చింది, ముప్పై ఐదు వచ్చింది, నలభై నాలుగు వచ్చింది అన్నప్పుడు సిక్స్ బై ఎయిట్ కాంబినేషన్. ఇప్పుడు ఎప్పుడు కానీ మీరు ఆలోచించి చూడండి, జ్యోతిష్య శాస్త్రంలో రెండు ఏడు వృషభ రాశికి తులారాశికి అధిపతి శుక్రుడు, పది పదకొండు ఈ రెండింటికి అధిపతి శని. శుక్రుడి నుంచి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే తులారాశి నుంచి నాలుగో స్థానం మకర రాశి, పంచమ స్థానం కుంభరాశి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఈ రెండిట్లో ఉన్నప్పుడు మాత్రం ఎవరినైనా సరే కానీ మానసికంగా ఇబ్బంది పెట్టి, ఇప్పుడు ఎట్లా అంటే వీడు డెవలప్ అవుతుండే, వీడిని నా వీడు డెవలప్ కావద్దు, నా వాడు డెవలప్ కావాలి, నా చుట్టం డెవలప్ కావాలి, నా చుట్టం కొడుకు డెవలప్ కావాలి అని వాడిని మాత్రం మానసికంగా పెట్టేసినావా నెక్స్ట్ నిన్ను నెక్స్ట్ జనరేషన్ నీ బతుకే ఉండదు. అంత డేంజర్ కాంబినేషన్ ఇది. ఎందుకంటే భూలోక న్యాయాధిపతి ఈయన దీర్ఘకాలు వ్యాధులు ఇచ్చే ఆయన కూడా ఈయన అన్క్యూరబుల్ డిసీజ్ ఇస్తాడు, లేదంటేనేమో టోటల్గా వీళ్ళిద్దరు కలిసినప్పుడు బుధుడు యాక్టివేట్ అవుతాడు, నీ పిల్లల ఎడ్యుకేషన్ ఎప్పటికి ఉండదు. నేను ఎంతోమంది బిజినెస్ మ్యాన్స్, పొలిటీషియన్స్ కొంత చూశాను, ఫిజికల్ హ్యాండిక్యాప్లు పుట్టడం కానీ, లేదా వాళ్ళు చదువు చదువుకోకుండా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోవటం. ఎందుకవుతారు? వాళ్ళు చేసిన పనులు కొన్ని అట్లున్నాయి. అలాగే తులారాశి నుంచి పంచమ స్థానం కుంభరాశి. నీ మీద ఒక నీ age forty eight forty nine దాటిన తర్వాత కారాగారంలో కూడా పడేసే సంఖ్య ఇది. నువ్వు అనుకోవచ్చు నేను వెళ్తున్నా ఈ రోజు అని చెప్పి, కానీ forty eight forty nine years దాటిన తర్వాత నువ్వు ఆ సమయం మొత్తం కారాగారంలో నడిపే సంఖ్య ఇది. దీనికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకోకపోతే ఇది. అందుకనే నీకు వచ్చిందా నాలుగు రూపాయలు ఎవరికైనా సరే కానీ మెడికల్ పరంగా ఎక్కడైతే మీకు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వీడికి పర్టికులర్ ఏంటంటే కళ్ళకు సంబంధించింది, లేదనుకుంటేనేమో ఏదన్నా లీవర్ వీవర్ ఇట్లాంటి సంబంధించింది ఏమైనా ఉంటే లీవర్ రిలేటెడ్ కూడా కొంచెం సాటర్ని క్రియేట్ చేస్తాడు. కాబట్టి అక్కడ వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయగలిగితే, ఏదైనా ఆప్షన్ ఉంది వీళ్ళని వీళ్ళని కాపాడగలుగుతాం అంటే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయి నీ వల్ల అయినంత వరకు. సార్ వీళ్ళకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెడితే వీళ్ళు బతకగలుగుతారంటే నువ్వు చేయి, సాయం చేయి. నీ నెక్స్ట్ జనరేషన్కి నువ్వు ఆయుష్ ఇచ్చిన నువ్వు అవుతావు. ఈ ఈ ఈ ఈ జనరేషన్లో నువ్వు మళ్ళీ ఆ కారావాస కారావాసానికి కూడా వెళ్ళకుండా ఉంటావు. చాలా జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్ వచ్చేసి సిక్స్ బై నైన్ కాంబినేషన్. ఇది కాంబినేషన్ ఎట్లా అంటే దీనికి సంబంధించిన డిసిప్లిన్, దీనికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానం అనేది కావాలి. నీ వెనక ఎవరో ఒకరు గురువు ఉండాలి. ఎందుకు తెలుసా? శుక్రుడు ఏమంటాడు అనుభవం, శుక్రుడు ఏమంటాడు మనం లగ్జరీ చూద్దాం, హై స్టేటస్కి వెళ్దాం, అలా బతుకుదాం, ఇలా బతుకుదాం. కుజుడు ఏమంటాడు, ఎప్పుడైతే హై స్టేటస్లోకి పోయినావో శు కుజుడు ఏం చేస్తాడు, ఫిజికల్గా అనుభవించి అంటాడు. అక్కడ ఏమవుతుంది, లగ్జరీకి వెళ్ళినప్పుడు అది గర్ల్ ఫ్రెండ్, ఇది గర్ల్ ఫ్రెండ్, ఇది గర్ల్ ఫ్రెండ్, ఇద్దరు ముగ్గురు నలుగురిని పెట్టుకొని సంకన సత్యానాశ అయిపోతారు. అందుకని ఏంటంటే వీళ్ళు వెనక ఎవరో ఒకరు గురువు ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్పనా, టెండూల్కర్ గారు ఇవాళకి కూడా ఏ రోజు కానీ ఏ కాంట్రవర్సీలో పడలేదు. ఆరు అక్షరాలలో పద్దెనిమిది సంఖ్య.
ఆరు అక్షరాల్లో పద్దెనిమిది సంఖ్య రెహమాన్ గారు. అంటే వాళ్ళ గురువులు ఉన్నారు. ఇప్పుడు రెహమాన్ గారు గారు చూడండి, ఆయన తెలుగు నుంచి ఆయన ముస్లింలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి మంచి గురువులు, వాళ్ళు గైడెన్స్ ఇచ్చారు, ఆయనకు రింగ్ పెట్టారు. అలాగే సచిన్ గారు, ఆయనకు కూడా పుట్టపర్తి సాయిబాబు గారు ఇచ్చిన ఆ కళ ఇప్పటికి చేతుకుంటుంది. ఎంత డిసిప్లిన్. రెహమాన్ గారు ఆయన దాంట్లో ఆస్కర్ కొట్టాడు. సచిన్ టెండూల్కర్ ఆయన ఫీల్డ్లో ఆయన ఆస్కర్ కొట్టకపోయినా ఆయనకు వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. రెహమాన్ గారు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. కాబట్టి నీ వెనక ఈ సంఖ్యలో ఉన్నప్పుడు నీ వెనక గురువు లేదు అంటే వాడు సత్యనాశ అయిపోతాడు, అది గ్యారంటీ అక్కడ. అందుకని నేను అంటున్నా, ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం మనం సంపాదించుకోవాలి. ఇక్కడ నీకు గురు మార్గం చూపెట్టోడు ఉండాలి. బయటానికి ఇవాళ వచ్చింది, ఇంకో మన సంస్థకి ఇస్తావా లేదు నువ్వు ఇస్తావా, అక్కడ సాయం చేయిపో, పలానా ఉన్నారు పలానా దగ్గర ఇగో ఈ సాయం చేయి, పలానా దగ్గర ఇది చేయి, అట్లా మన గురువు చెప్తూ ఉంటే ఈ ఈ ఫిజికల్గా ఈ లగ్జరీ దాన్ని బ్యాలెన్స్ చేసి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందొచ్చు. కాబట్టి ప్రతి సంఖ్యకు కూడా ఒక జాగ్రత్తలు ఉంటాయి. అందుకని నేను అరుస్తూ ఉంటా ప్రతి వీడియోలో. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి మనం ఏం చేయలేము. కాబట్టి మీ దాంట్లో కూడా మీ name number ఏంటిది, మేము ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది మంచి ఎక్స్పర్ట్ని కలిసి అడ్వైస్ తీసుకొని మీ లైఫ్లో డౌన్ఫాల్ కావద్దనే నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను.